పెద్ద ఫామ్ని హ్యాండిల్ చేస్తున్న నువ్వు ఒక్కడమైనా, మీ అన్న ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడైతే నేను ఒక్కడిని. ముందేమో మా మామ ఉంటుండే.
ఆ, మీ మామ ఉండేవాడా?
మా మామ ఉండేవాడు. మా మామ వాళ్ళని చెప్పిండు.
ఆ. ఉమ్.
ఇక దానికోసం నేను చూసుకుంటున్నాను.
సో మీ మామ వెళ్ళిపోయాడు, నువ్వే చూసుకుంటున్నావు. సో బాగా భద్రంగా చూసుకుంటున్నావు, జాగ్రత్తగా.
జాగ్రత్త, నాకు చేతనైనంత నేను చూసుకుంటున్నాను అంతే.
ఓకే, ఈరోజు ఎంతైనా బిజినెస్ చేసావా ఈరోజు?
చేసిన.
ఎంత చేసావు?
రెండు వేలు.
ఓకే, అంటే సంవత్సరం పొడుగున ఎంత చేస్తావు చింటూ సంవత్సరానికి?
అంటే లెక్కలేదన్న అది.
ఆ.
అంటే తెలియదు కదా మనకు. ఇట్లా ఒక్కొక్క రోజు ఒక కొన్ని అమ్ముతాం. ఇప్పుడు రెండు వేలు, రేపు మూడు వేలు, అట్లా లెక్క లేకుంటుంది.
ఓకే.
దానిది వేరే ఉంటుంది, దానిది అలాగా లెక్క.
ఉమ్, ఉమ్.
అంతే.
ఓకే, ఫ్యూచర్ బిజినెస్ కూడా చెప్పేసావు ఆల్రెడీ. ఫ్యూచర్లో కూడా నేను ఇంకా బిజినెస్లు చేయాలనుకుంటున్నాను, కొన్ని కొన్ని సంపాదించుకోవాలి, నాకంటూ కొంచెం పేరు తెచ్చుకోవాలని నువ్వే చెప్తున్నావు. సో ఎడ్యుకేషన్ ఎంతవరకు చదువుకున్నావు?
టెన్త్ అయిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్, మరి చదువు కూడా అలా మానేసావా?
మానేసిన, ఇంట్రెస్ట్ లేనందుకు.
ఎందుకు మానేసావు? ఓకే, బట్ చదువుకోవాలి చింటూ, చదువుకుంటేనే చదువుకో, చదువుకుంటూ బిజినెస్ చెయ్యి, ఓకేనా?
ఓకే.
అది వెరీ గుడ్.